హాయ్, హలో, నమస్తే, welcome to S Star Media. నేను మీ మధుగాని రాణి. మరి ఇవాళటి వీడియోలో అసలేంటి polygraph test లేదా లై డిటెక్టర్, దీని గురించి తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా గత కొన్ని రోజులుగా పెను సంచలనం సృష్టించిన కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ట్రైనీ డాక్టర్ అత్యాచారం ఘటనలో సిబిఐ అధికారులు దర్యాప్తును ముమ్మరం చేశారు. కోర్టు ఆదేశాలతో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ సహా మరో ఆరుగురికి polygraph test ను నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం నిందితుడికి కోర్టు 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించడంతో అతన్ని జైలుకు తరలించారు. ఈ నేపథ్యంలోనే జైల్లోనే ఈ polygraph test ను సిబిఐ అధికారులు ఏర్పాటు చేశారు. ఇక మరోవైపు సంజయ్ రాయ్ తో పాటు మరో ఐదుగురికి కూడా ఈ కేసులో polygraph test ను నిర్వహిస్తున్నారు. అసలు ఏంటి polygraph test లేదా లై డిటెక్టివ్? polygraph test అన్నా లేదా లై డిటెక్టివ్ అన్నా రెండు ఒకటే. ఏదైనా కేసులో నిందితులుగా ఉన్న వ్యక్తులు విచారణలో దర్యాప్తు అధికారులు అడిగిన ప్రశ్నలకు నిజాలు చెప్తున్నారా లేక అబద్ధాలు చెప్తున్నారా అనే విషయాన్ని ఈ polygraph test ద్వారా గుర్తించవచ్చు. అవును, అయితే ఈ లై డిటెక్టర్ లో ఎలాంటి మెడిసిన్ గాని మత్తు మందులను గాని ఉపయోగించరు. కేవలం ఆ నిందితుల శరీరానికి కార్డియో కఫ్లు లేదా తేలికపాటి ఎలక్ట్రోడ్లతో పాటు ఇతర పరికరాలు మాత్రమే అమర్చుతారు. వాటి ఆధారంగా ఆ వ్యక్తి బీపీ, శ్వాసక్రియ రేటును పర్యవేక్షిస్తారు. ఇక దర్యాప్తు అధికారులు ప్రశ్నలు అడిగినప్పుడు నిందితుడు సమాధానాలు చెప్పే సమయంలో అతని శరీరం ఎలా స్పందిస్తుందో వీటి వల్ల తెలుసుకునేందుకు పరికరాలు ఉంటాయి. అయితే ఒకవేళ నిందితుడు అబద్ధం చెప్తే ఆ సమయంలో అతడి శరీరంలో మార్పులు కనిపిస్తాయి. ముఖ్యంగా బీపీ, శ్వాసక్రియ రేటుతో తీవ్ర మార్పులు చోటు చేసుకుంటాయి. దీనివల్ల నిందితుడు చెప్పేది నిజమా కాదా అని వాటికిచ్చిన నంబర్ ఆధారంగా దర్యాప్తు అధికారులు, ఫోరెన్సిక్ నిపుణులు గ్రహిస్తారు. అయితే ఇందులో వ్యక్తి వాస్తవాలను దాచేందుకు ఆస్కారం ఉంటుందని కొందరు నిపుణులు అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి polygraph test ను 19వ శతాబ్దంలో ఓ ఇటలీ క్రిమినాలజిస్ట్ తొలిసారిగా వినియోగించినట్లు నివేదికలు కూడా చెప్తున్నాయి. చూశారు కదా, రెండింటి మధ్యలో డిఫరెన్స్ కాదు, రెండు ఒకటే అని. మరి వీడియో నచ్చినట్లయితే మన S Star Media channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.